అందరికీ నమస్కారం. మారుతి డైరెక్షన్లో prabhas గారు నటించిన the Rajasaab movie అంటే ఫస్ట్ డే కలెక్షన్స్ ఎలా ఉన్నాయో ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం స్టూడియోలో సినీ క్రిటిక్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hi Jagadish.
Sir, కలెక్షన్లు ఎలా ఉన్నాయి ఫస్ట్ డే?
యాక్చువల్గా సినిమా ఓవరాల్గా చూసుకుంటే ఓకే. ఎందుకు ఓకే అంటున్నానంటే జనాలు ఎప్పుడు కూడా ఎక్స్పెక్టేషన్స్తో వెళ్తారు, అది ప్రాబ్లం. అంటే ప్రతి ఏ హీరోకైనా దర్శకుడికైనా ఆ నెక్స్ట్ సినిమా ఏంటి, వాళ్ళ బిజినెస్ కార్డు, వాళ్ళ విజిటింగ్ కార్డు ఏదంటే ప్రీవియస్ హిట్టే కదా. సో దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు ఎక్స్పెక్టేషన్ ఓకే.
అవును.
ప్రతిదీ బాహుబలితో కంపేర్ చేస్తూ ఉంటే ఎట్లా?
ఎస్ సార్, ఇక్కడ బాహుబలిని అట్లనే మిగతా మూవీస్ తోటి కంపేర్ చేస్తున్నారు.
బాహుబలి అంటారు, సాహో అంటారు, సలార్ అంటారు, లేదా కల్కి అంటారు.
సో ఆ విధంగా సినిమా
దేని అంటే ఆయన నిజంగా ఒక కంప్లీట్ యాక్టర్ అవుదామనే ఉద్దేశంతో అన్ని రకాల జోనర్లు ట్రై చేస్తున్నాడు. ఆదిపురుష్ ఉంది, పురా రామాయణం సంబంధించిన సినిమా, రామాయణమే యాక్చువల్గా.
అవును
అంటే కొంచెం ఉన్న రామాయణం యాజ్ it ఈజ్గా తీసున్న సూపర్ హిట్ అయ్యింది. అది ఏదో ఓవర్ యాక్షన్ చేసి గ్రాఫిక్ గ్రాఫిక్స్ ఏదో చేసి చేశారు. సో పక్కన పెడితే, సో అట్లాంటి కొన్ని సినిమాలను ప్రభాస్ని సరిగ్గా వాడుకోలే. వాడుకునే విధంగా దర్శకుడు ఆయన నుంచి పిండితే అద్భుతంగా మీరు అన్నట్టు మరో బాహుబలి లాంటి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
అవును.
అయితే ఇక్కడ రాజాసాబ్ స్టోరీ అందరికీ ముందుగానే ప్రివ్యూ తెలిసింది. మనం నిన్న రివ్యూ గురించి కూడా మాట్లాడుకున్నాం.
ఎస్ అవును.
సినిమా అంటే తెలిసిన స్టోరీయే, బట్ prabhas లుక్ కోసం, prabhas గెటప్ల కోసం సినిమా వెళ్ళాలి. గ్రాఫిక్స్ వాటికి బాగా యూటిలైజ్ చేశారు. అండ్ మోర్ ఓవర్ మారుతి గారు మార్క్ కామెడీ ఉంది. కాకపోతే prabhas ప్రీవియస్ సినిమాలతో పోల్చితే ఇది తక్కువే కలెక్షన్స్ నాకు తెలిసి.
ఓకే.
ఓ ఇండియా వైడ్గా పదిహేను కోట్లు ఏదో వచ్చాయి అంటున్నారు. తర్వాత ఓవర్సీస్లో ఒక పదహారు కోట్లు ఎన్నో వచ్చాయి. అలాగే ఇంకేంటిది వేరే ఒక వేరే కంట్రీస్ సంబంధించి ఒక పది కోట్లు, ఓవరాల్గా ఒక నలభై యాభై కోట్లు వచ్చింది. బట్ సినిమా రిలీజ్కు ముందు మార్కెట్ మాత్రం ఒక యాభై కోట్ల వరకు అయ్యింది అనేలాగా ఒక టాక్ ఉంది.
ఎస్ సార్, ఇక్కడ అంటే ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకోవడం వల్లే, అంటే ప్రతి ఒక్క ప్రేక్షకుడు అంత ఎక్స్పెక్ట్ చేసినంత లేకపోవడం వల్లే ఎఫెక్ట్ కొట్టింది అనుకోవచ్చా మన మూవీలో?
ఎఫెక్ట్ అంటే ఇప్పుడు ఫ్యాన్స్కి పిచ్చి పిచ్చిగా నచ్చేస్తుంది, అబ్బా ఏం చేశాడు అన్న ఏం ఉన్నాడు రా అనిపిస్తుంది. కొన్నిసార్లు ఇప్పుడు సాహో ఉంది, సాహో స్క్రీన్ ప్లే కానీ, సాహోలో హీరో ఎలివేషన్స్ కానీ, సాహోలో ప్రభాస్ను చూపించే విధానం కానీ చూపిస్తే అసలు ఇంకా దాని ముందు నాకు తెలిసి మిగతా ఏ సినిమాలు కూడా పనికిరావు, అంత అద్భుతంగా ఉంటుంది prabhas ఎలివేషన్ సాహోలో.
అవును.
బట్ బాహుబలి అంత అయితే ఆడలేదుగా.
ఎస్
ఎలా ఉంటుందంటే ఒక ఇంపాక్ట్ పడిపోతుంది ప్రేక్షకుడి మీద. ఆ పరంగా చూస్తే రాధేశ్యామ్ ఏమాడింది, డిజాస్టరే కదా. ఆదిపురుష్ కూడా డిజాస్టరే కదా. కానీ ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే ఆది పురుషు లాంటి డిజాస్టర్ కూడా ఫస్ట్ డే కలెక్షన్స్ ఎనభై కోట్లు ఎంతో వచ్చాయంట.
Yes
but దీనికి జస్ట్ నలభై కోట్లు చేంజ్ ఎంతో వచ్చింది అన్నట్టుగా. సో ఫస్ట్ డే prabhas రేంజ్కి నలభై కోట్లు అంటే నలభై కోట్లు చేంజ్, అదే ఒకటి పదిహేను కోట్లు, ఓవర్సీస్లో పదహారు కోట్లు, ఇక్కడ సౌత్లో పది కోట్లు అట్లా చెప్తున్నారు. ఏదేమైనా నలభై యాభై కోట్లు వంద కోట్లు వచ్చినా prabhas రేంజ్కి తక్కువే. ఎందుకంటే prabhas సినిమాల్లో హైయెస్ట్ కలెక్షన్ సాహోయేనంట, వన్ థర్టీ క్రోర్స్ ఎంత one day collections, first day collection. Baahubali టూకి వన్ ట్వంటీ వన్ ఎంత వచ్చింది ఫస్ట్ డే. అంటే బాహుబలి పార్ట్ వన్కి పార్ట్ టూకి ఆ ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి భయంకరంగా అక్కడ వన్ థర్టీ పైన వచ్చే సాహోకి.
yes
so ఇప్పుడు దీనికి అంటే మొదటి నుంచి అంత హైప్ లేదా, లేదా మొన్న మనం రివ్యూ గురించి మాట్లాడుకున్నప్పుడులాగా songs సరిగ్గా ఆడలేదో, సరిగ్గా రీచ్ అవ్వలేదో, లేదంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ సరిగ్గా ఇది అవ్వలేదనో, లేదంటే prabhas రేంజ్కి తగ్గ కథ కాదు ఇది, కామెడీ హర్రర్ జానర్ అనేవి కొత్తగా అప్కమింగ్ డైరెక్టర్లు చేస్తారు, వీళ్ళు ఈ సినిమా చేయడం ఏంటి అనుకోవడమో, ఏదో మొత్తానికి అట్లాంటి మైండ్ సెట్ అవ్వడం వల్ల మేబీ అంతగా ఆకట్టుకోలేదా, ప్రేక్షకుల్ని థియేటర్ వరకు రప్పించలేకపోయారా అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఆయన రేంజ్కి అసలు ఇప్పుడు ఇండియాలోనే రికార్డు కదా. సో అలాంటి prabhas రేంజ్కి ఒక ఇండియా పాన్ ఇండియా లెవెల్లో పాన్ ఇండియా స్టారు అనే స్థాయిని తీసుకొచ్చిన prabhas సినిమాకి ఆ సినిమాలతో పోల్చితే ఇది తక్కువే. కాకపోతే సినిమాని సినిమాలా చూడరు మన వాళ్ళు, లాజిక్ వెధవ లాజిక్లన్నీ వెతుకుతూ ఉంటారు.
yes
ఇప్పుడు మొన్న అఖండ సినిమా ఉంది, ఆయన మామూలుగానే బాలయ్య సినిమా అంటే ఒక రేంజ్ ఉంటుంది, ఆయన కొడితే అక్కడెక్కడో పడతాడు మామూలుగానే.
yes
అందులో అఖండ గెటప్లో ఉన్న బాలయ్యకి ఇంకా అతీంద్రియ శక్తులు ఉంటాయిగా, అంతకు మించి పవర్స్ ఉంటాయిగా. ఇంకా అటువంటి వ్యక్తి కొడితే ఎక్కడ పడతాడు? ఏ చంద్రమండలంలో ఎక్కడ పడతాడు? ఆయన తలకిందులుగా దిష్టి తీసిన కాన్సెప్ట్ మీద ట్రోల్స్ చేశారు.
yes
అలాగే త్రిశూలం సినిమా సినిమా వరకు చూడండి, అంతకు మించి హ్యూమన్ లైఫ్ కదా, మనకన్నా పెద్దది, లార్జర్ దాన్ the life కదా.
అవును ఎస్
సో అందుకు ఇంతంత తలకాయలు ఇంతంత బాడీ చూసి మనం కనపడినప్పుడు బా సినిమా సినిమా అదొక ప్రపంచం రా, అలా అంతవరకే చూడాలి. లాజిక్లు వెతికి అరే అంత బాగా చేశారు కానీ అక్కడ లాజిక్ మిస్ అయ్యాడు రా, అక్కడ ఇదంటే దాని పేరే సినిమా. కాసేపు కళాత్మక దృష్టితో చూడండి, లేదా ఎంటర్టైన్మెంట్ దృష్టిలో చూడండి. ఆ కొద్దిసేపు ఎంటర్టైన్ చేయడానికి అక్కడ దర్శకులు కానీ, ప్రొడ్యూసర్లు కానీ, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కానీ, మెయిన్ హీరో ఓరియంటెడ్ మూవీస్ మనకి ఎక్కువ కాబట్టి వీళ్ళు కానీ వాళ్ళ ప్రయత్నం చేస్తారు మనల్ని మెప్పించడానికి, ఒప్పించడానికి. అంతవరకే చూడాలి. రాజాసాబ్ అంతగా లేదంటే ఆయన డిఫరెంట్గా కనిపించాడుగా, కాన్సెప్ట్ అదే. ఇప్పుడు చాలా ఇప్పుడు రాజుగారి గది, తర్వాత ఏవో కొన్ని కొన్ని వచ్చాయి అలాంటి సినిమాలు, ఇదంటే ఆనందో బ్రహ్మ, ఇలాంటి సినిమాలు ఏంటంటే ఒక సినిమా ఒక ప్యాలెస్నో లేదంటే ఒక ఆస్తినో దక్కించుకోవడానికి చేసే ఒక రకమైన స్టోరీ. ఆ ఎక్కడైతే ఆస్తిని దక్కించుకోవడానికి ఇష్టపడరో ఒక్కసారిగా వాళ్ళు ప్రేతాత్మగా మారిపోవడం, తర్వాత వాళ్ళు వచ్చిన వాళ్ళని పీడించుకు తినడం. రీసెంట్గా ఇందు కూడా వచ్చింది కదా, ఆయన పేరేంటి, మన బెల్లంకొండ శ్రీనివాస్ది అనుపమా పరమేశ్వరన్ ఒక సినిమా వచ్చింది, బెల్లంకొండ శ్రీనివాస్ అనుపమా, అది కూడా హర్రర్ ఇదే. వాడు ఆ అక్కడ రేడియో ద్వారా ఒక్కొక్కడిని చంపుతూ ఉంటాడు, రేడియోలో వాయిస్ వస్తూ. సో అట్లాగా కొన్ని హర్రర్ జానర్లు వస్తున్నాయి. కాకపోతే prabhas రేంజ్ అనేసరికి ఇంకా అమ్మ హాలీవుడ్ స్థాయిలో తీయాల్సిందిరా, ఇంకా చేయాల్సిందిరా. అది మనం మాట్లాడడం ఈజీ, అక్కడికి వెళ్ళి ఆ ప్రతిభ చూపించాలంటే చాలా కష్టం. అది కొన్నిసార్లు ఎంత బాగున్నా జనాలకి ఎందుకు ఎక్కదో తెలియదు. కొన్నిసార్లు ఏముండదు సబ్జెక్టు, అరే సూపర్ రా సినిమా మూడు వందల కోట్లు రా, సూపర్ రా సినిమా ఐదు వందల కోట్లు రా అంటారు. ఎట్లా, ఎలా సాధ్యం? అంతే కదా. ఇప్పుడు లియో సినిమా ఉంది, విజయ్ తలపతి, మనకి పెద్దగా ఏం ఆడలే. తమిళ్లో భయంకరమైన కలెక్షన్స్.
Yes
goat ఉంది, మనకే ఆడలేదు, అక్కడ కూడా పెద్దగా ఆడలేదు. కొన్ని కొన్ని ఓవర్సీస్లో బాగానే ఆడే. అవి చెప్పలేము ఎలా ఉంటాయి ఏంటని. కాకపోతే prabhas ఆ కటౌట్ పాన్ ఇండియా స్టార్ కాబట్టి ఆయన రేంజ్ తగ్గ సినిమా కాదు అని అందరూ అంటున్నారు. కానీ ఆయనే ఒక మెట్టు, నేను ఇంతకుముందు కూడా చెప్పాను, అంటే తక్కువ చేసే ఉద్దేశం కాదు, ఒక మెట్టు తగ్గి ఇట్లా కూడా చేస్తే ఎలాగుంటుంది, నా ఇమేజ్ అంటే ఇమేజ్ పరంగా ఎలాగుంటుంది, లేదంటే స్టార్డమ్ పరంగా ఎలాగుంటుందని కూడా ట్రై చేశాడేమో. ఇప్పుడు రాజమౌళి గారు మగధీర లాంటి బ్లాక్ బాస్టర్ ఏం చేశాడు, మర్యాద రామన్న అని సునీల్ గారిని పెట్టి తీశాడు.
yes
మర్యాద రామన్న కలెక్షన్స్ ఓపెనింగ్ ఏం రాలే, కానీ సినిమా మెల్లగా సూపర్ హిట్ అయిపోయింది, అవునా కదా?
అవును.
సో అట్లాగా ఈయన కూడా ఆ ఇమేజ్ చట్రంలో ఇరుక్కుపోయి అసలు నేను నటుడిని, నేను ఒక మాస్ హీరోని అని కాకుండా ఎంతసేపు నేను పెద్ద పెద్ద సినిమాలే చేస్తాను, చిన్న చిన్నవి చెయ్యను, అది కాదు కదా. అన్ని జానర్లు చేయాలి, అన్ని రకాల సినిమాలు చేయాలి. That is Prabhas. So అవి ఒక ప్రయత్నం చేశాడు. కొంతమందికి నచ్చచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు, అందరికీ నచ్చాలని లేదు. కాకపోతే ఆ మెయిన్ మెయిన్ సీన్స్ ఏవైతే ఉన్నాయో గెటప్లు, ఆ గెటప్ సీన్స్ కొన్ని దగ్గర లేవు, దానివల్ల డిసప్పాయింట్ అయినట్టు కూడా ఉన్నారు ప్రేక్షకులు. చూద్దాం, మళ్ళీ ఆ సీన్స్ కూడా యాడ్ చేసి మళ్ళీ రిలీజ్ చేస్తామంటున్నారు, మళ్ళీ సినిమా అందుకోవచ్చు. ఎందుకంటే because of Prabhas. అది చూద్దాం మరి అప్పుడైనా మళ్ళీ సినిమా అయితే నష్టం రాదు, రిలీజ్ అయిపోయింది కాబట్టి prabhas స్టార్డమ్కి ఇంకా ఓటీటీ ప్లాట్ఫాము, శాటిలైట్ రైట్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నష్టం అయితే రాదు ప్రొడ్యూసర్స్కి.
ఎస్ సార్, అవును.
అది అంతవరకు అయితే చెప్పగలను.
Okay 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 sir, thank you.